హల్లెలూయా, దేవునికి స్తోత్రం. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని యొక్క వాక్కు యెహెజ్కేలు గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయము ముప్పై ఒకటవ వాక్యము. మీరు జరిగించిన అక్రమ క్రియలన్నింటినీ విడిచి నూతన హృదయమును నూతన బుద్ధియు తెచ్చుకొనుడి. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. దేవుని సంగమా, ఒకప్పుడు ఏసయ్యని ఎరగక ముందు, ఏసయ్య తెలియకముందు నీ క్రియలు అక్రమంగా ఉండొచ్చు, తెలియదు కాబట్టి అక్రమంగా ఉండి న్యాయం లేకుండా దుష్ట మార్గంలో ఉండి ఉండవచ్చు. తర్వాత నువ్వు ఏసయ్యని తెలుసుకున్న తర్వాత ఏసయ్య నీ కొరకు చనిపోయి తిరిగి లేచినాడని నువ్వు తెలుసుకొని రక్షణ బాప్తిసం తీసుకున్న తర్వాత ఇంకా నీ జీవితంలో అక్రమము, దుష్టత్వము, దుర్మార్గము ఇవన్నీ కూడా ఉండకూడదు. ఇంకా నువ్వు అలాగే జీవిస్తూ ఉంటే మళ్ళీ దేవుడు ఇంకా ఇంకొక అవకాశం ఇస్తా ఉన్నాడు. అంటున్నారు వాక్యము, అక్రమ క్రియలు విడిచి విడిచిపెట్టు, అక్రమ క్రియలన్నింటినీ విడిచిపెట్టి నూతన హృదయమును నూతన బుద్ధియు తెచ్చుకొనుడి. హృదయము బుద్ధి రెండు నూతనమవ్వాలి. ఏసై పిల్లలకి హృదయము బుద్ధి రెండు కూడా నూతనముగా ఉండాలి. ఎందుకంటే హృదయాన్ని అంతరింద్రియములను పరిశోధించు దేవుడు మన దేవుడు. కనుక హృదయ అంతరంగంలో అక్రమం ఉండకూడదు, అన్యాయం ఉండకూడదు, పాపం ఉండకూడదు. దేవునికి ఇష్టం కానివి నీ అంతరంగంలో నీ హృదయంలో ఉండకూడదు. మరి ముఖ్యంగా హృదయం అన్నింటికంటే మోసకరమైనది, అది బహుఘోరమైన వ్యాధి గలది, దాన్ని గ్రహింపగలవాడెవడు? నీ హృదయము చాలా మోసం చేస్తుంది నిన్ను, నీ హృదయమే నిన్ను మోసం చేస్తుంది. అలాంటప్పుడు నువ్వు ఎంత జాగ్రత్తగా ఉండాలా, నువ్వు ఎంతగా దేవుని మీద ఆనుకోవాలా, దేవుని వాక్యం మీద ఆనుకోవాలా. నీ హృదయమును నూతన పరచుకోవాలి అంటే నువ్వు ఏసయ్య పాదాల దగ్గర ఉండాలి. ఏసయ్య పాదాల దగ్గర ఉండి ఏసు రక్తము చేత నీ హృదయాన్ని నూతన పరచుకోవాలి. అక్రమ క్రియలన్నింటినీ కూడా తీసివేసుకోవాలా, తుడిచిపెట్టుకోవాలా, విడిచిపెట్టాలా. చీ చేయకుండా ఒక నిర్ణయం తీసుకొని ఆ నిర్ణయానికి కట్టుబడి బ్రతకాల. బుద్ధి కూడా ఇప్పుడున్న బుద్ధి రేపు ఉండదు, ఈరోజున్న మంచి మనసు రేపు ఉండదు. నీ బుద్ధి మారాల. స్నేహితులను చూసో, ఆస్తులను చూసో, బంధువులను చూసో, ఫ్యామిలీ మెంబర్స్ని పట్టించో, లేకుంటే డబ్బును పట్టించో, ఉద్యోగాన్ని పట్టించో, విద్యను పట్టించో, లేదంటే అందమును పట్టించో, నీ బుద్ధి, నీ యొక్క హృదయము, ఆలోచనలు గర్వానికి తావు తీయొచ్చు. క్రియలలో గర్వపు క్రియలను కలిగి బ్రతుకుతూ ఉంటావేమో, జాగ్రత్త. అవన్నీ కూడా నిన్ను మరణం నుండి తప్పించవు. దేవుని బిడ్డలారా, హృదయము బుద్ధి రెండు కూడా మార్చుకోమని దేవుడు చెప్తా ఉన్నాడు. విడిచిపెట్టండి అక్రమ క్రియలు, హృదయంలో బుద్ధిలో ఉన్న అక్రమ క్రియలను విడిచిపెట్టండి అని దేవుడు సెలవిస్తా ఉన్నాడు. చిన్న కుమారుడు, తప్పిపోయిన చిన్న కుమారుని విషయంలో అతను స్నేహితుల స్నేహితులతో ఉండి వారి నేస్తంలో, వారి స్నేహంలో పడి, మత్తులో పడి తండ్రిని ఎదిరించి తనేం సంపాదించకున్నా కూడా వారసత్వంగా తండ్రి ఆస్తిలో భాగం వస్తుంది కనుక ఇవ్వమని అడుగుతాడు. తండ్రి ఏమాత్రం కూడా నువ్వు సంపాదించినావా, నీకే నేను ఎందుకు ఇస్తాను అనలే, సరే తీసుకో, న్యాయంగా నేను ఇవ్వాల్సినది నేను ఇస్తాను సగానికి చేసేసి ఇచ్చేసినాడు. స్నేహితుల స్నేహితులను బట్టి చిన్న కుమారుడు తండ్రిని ఎదిరించి అక్రమంగా ఆస్తిని తీసుకొని పోయి అక్రమ క్రియలకు వాడి అంతా అయిపోగొట్టుకొని, స్నేహితులు అప్పుడు ఉన్నారా? అయిపోయిన తర్వాత ఎవరు లేరు, అందరూ కూడా విడిచిపెట్టేసినారు. అప్పుడు తినడానికి తిండి లేదు. అతని స్థితి మొదట్లో ఎలాంటిది? చిన్న కుమారుడు అంటే ఎంతో ముద్దు ముచ్చటగా తండ్రి ఎంత చక్కగా, ఎంత ఘనంగా, ఎంత సుఖంగా పెరిగింటాడు. అలాంటిది ఆస్తి అంతా అక్రమంగా కాజేసేసి ఆ తర్వాత తినడానికి తిండి లేక పందుల కాపరిగా చేరుతాడు. పందుల కాపరిగా చేరి ఆ పందులకేసే పొట్టును తినుకుంటా బుద్ధి వస్తుంది. అప్పుడు బుద్ధి వచ్చింది. ఆ పందులు కూడా దానిలోకి దాని ఆహారం తింటే దానిలో కోపం వచ్చేసింది. అంటే ఆ పందులను మేపుతూ ఉన్నప్పుడు ఆ ఉద్యోగం ఇచ్చిన ఆ వ్యక్తి ఈ చిన్న కుమారునికి కడుపు నిండా అన్నం కూడా పెట్టేది లేదు. ఎలాంటి దుస్థితిలోకి వచ్చిందో చూడండి. అతని క్రియల వల్ల, అతని అక్రమ క్రియల వల్ల, తండ్రిని ఎదిరించటం వల్ల, తండ్రి నుండి దూరం అవడం వల్ల, తండ్రి ఆస్తిని దుర్వినియోగం చేయటం వల్ల.
ఆ పరిస్థితుల్లో అతనికి ఏమొచ్చింది అంటే బుద్ధి వచ్చింది. అంటే తను చేసిన వెనక వెనక క్రియలన్నింటినీ జ్ఞాపకం చేసుకొని, ఛీ ఎంత పని చేసినానో అని, ఎంత అక్రమంగా నేను నా తండ్రి పట్ల చేసినానో, క్రమం లేకుండా నేను బ్రతికినానే అని బుద్ధి వచ్చి, అయినా నేను ఇక్కడ ఉండొద్దు, నా తండ్రి దగ్గరికి వెళ్ళాలి అని లేచి బయలుదేరి వచ్చేసినాడు. బుద్ధి, నూతన బుద్ధి అంటే లేయాలి. నువ్వు ఇంతవరకు చేసిన ప్రతి వాటిని విడిచిపెట్టి లేచి యేసయ్య పాదాల దగ్గర రావాలి. ఎదురు చూస్తున్నాడు నీ తండ్రి నీ కోసం. నీ తండ్రి నీ కోసం ఎదురు చూస్తున్నాడు. చిన్న కుమారుణ్ణి కూడా ఎదురు చూసి దగ్గరికి వెళ్ళి కౌగలించుకొని, దూరంలో ఉండంగానే కౌగలించు చూసి, దూరంగా ఉండగానే చూసి దగ్గరికి వెళ్ళి కౌగలించేసుకున్నాడు. ఎంత గొప్ప మనసు యేసయ్యది. బుద్ధి మారుతుందా? హృదయం మారుతుందా? ఎప్పుడు ఒకే, అప్పుడు రక్షణ లేనప్పుడు ఒకటే, రక్షణ ఉన్నప్పుడు బుద్ధి అంతే, హృదయ ఆలోచనలు అంతే, హృదయంలో గర్వము అంతే, హృదయంలో దుష్ట తలంపులు అంతేనా? మార్పు ఉండొద్దా? యేసయ్య బిడ్డగా హృదయాన్ని శుద్ధి చేసుకోవాలి. యేసు రక్తం చేత ప్రతి క్షణము శుద్ధి చేసుకోవాలి, శుద్ధి చేసుకోవాలా. బుద్ధి కూడా మారుతుండాల. తండ్రి దగ్గరికి ఎప్పుడు కూడా వెళ్తుండాల, తండ్రి దగ్గరే ఉండాల. తండ్రి దగ్గరనే, తల్లి తండ్రి దగ్గరనే, తండ్రి దగ్గరనే సరి చేసుకుంటూ దేవుని క్షమాపణ అడుగుతూ ఉండాల. ఆ మనసుందా మీకే? హృదయము హృదయము నూతనముగా ఉందా? బుద్ధి నూతనంగా ఉందా? మారండి. యేసయ్య రాకడ సమీపంలో ఉన్నా ఇంకా బుద్ధి మారదు, హృదయం మారదు. హృదయం అలాగే గర్వము, అహంకారము, రకరకాలైన స్వభావాలతో ఉంటారు. హృదయ ఆలోచనలు, దుష్ట దుష్ట ఆలోచనలు, ఇతరులను తక్కువ చేసి చూడటం, దీనులను ఘోరంగా చూడటం, బీదలకి సహాయం చేయకపోవడం, ఇవన్నీ హృదయము గర్వము అహంకారం ఉండొద్దు. యేసయ్య హృదయం నీవు కలిగి ఉండాలి. యేసయ్య హృదయం, యేసయ్య బుద్ధి నీకు రావాలి. నన్ను పోలి నడుచుకోండి అన్నాడు యేసయ్య. ఆయన హృదయము లాగా నీ హృదయం మారిందా? ఆయన హృదయం ఎంత మంచి హృదయం, ఆయన ఎంతగా తగ్గించుకుని ఉన్నారు, ఎంత తగ్గింపు, ఎంత ప్రార్థనాపరుడు, ఎంత పరిశుద్ధుడు, ఎంతగా దేవుని చిత్తం చేయడానికి నిలబడినవాడు, అపవాది క్రియలన్నింటినీ జయించినవాడు, క్షమించినవాడు పాపులని. ఎంత మంచి మనస్సు, ఎంత మంచి హృదయం, ఎంత మంచి బుద్ధి యేసయ్యది. తండ్రిని విడిచిపెట్టని బుద్ధి, తండ్రి తండ్రి కంటే గొప్పవాడిని చూపించుకోని బుద్ధి.
అందరినీ కూడా తండ్రి దగ్గర తీసుకురావాలి అని సమాధానపరిచిన బుద్ధి. ఎంత మంచి మనసు, ఎంత మంచి బుద్ధి. ఈ రోజున నీకుందా అటువంటి బుద్ధి? లేకపోతే ఇప్పుడే నీ హృదయం పైన చేపెట్టుకొని అడుగు ప్రభుని, ప్రభా నా హృదయ ఆలోచనలు, నా హృదయ తలంపులు, నా గర్వము, నాలో ఏదైతే నీకు ఇష్టంగానే ఉన్నాయో అవన్నీ తీసేసి నూతన హృదయం నాకు దయచేయి, నూతన బుద్ధి నాలో పుట్టించు ప్రభు అని దేవుని దగ్గర ప్రార్థన చేసుకోండి. అట్టి కృప మీకు అందరికీ కూడా కలుగునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. యేసయ్య నీకు వందనాలయ్యా. విన్న వారిని అందరినీ దీవించండి, ఆశ్రయించండి, ఆరోగ్యాలు దయచేయండి. ప్రార్థించే మనసు, స్తుతించే మనసు, ఆరాధించే మనసు, నూతనముగా హృదయమును బుద్ధిని ఉంచుకునే కృప బిడ్డలకు అందరికీ దయచాల్సిందిగా ప్రార్థిస్తూ యేసు పరిశుద్ధ నామమున అడుగుతున్నాం మా తండ్రి. Amen, amen, amen. Good morning, praise Lord. దేవుడు మళ్ళీ దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.